గురువారం ములుగు జిల్లా ములుగు మండలం మల్లంపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి శ్రీ మహాలక్ష్మి milk parlour, Komali digital studio, book stall, xerox, internet set centre, Sunitha embroidery works, sari సెంటర్లను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు ఇన్ఛార్జ్ సంపత్రావు, ఆర్టీఓ సత్యపాల్ రెడ్డి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ఊర్లోనే దాదాపుగా ఐదుగురు మహిళలు మరి ఇలాంటి ఒకరేమో మరి మిల్క్ డైరీ పెట్టడం జరిగింది, మిల్క్ పార్లర్ పెట్టడం జరిగింది, ఒకరేమో ఫోటో స్టూడియో పెట్టడం జరిగింది, ఇంకొకరేమో ఎంబ్రాయిడరీ వర్క్ పెట్టడం జరిగింది, ఇంకో కాడ కిరాణం షాప్ పెట్టుకోవడం జరిగింది. ఇది మన ఎప్పుడు కూడా జనాలు వచ్చేటువంటి ఏరియా. ఇక్కడికి ఎట్లా సంతకు వస్తారు, తర్వాత నేషనల్ హైవే ఉంది, మరి ఇంత పాపులేషన్ ఉంది, 4-5 మండలాలకి ఇది సెంటర్ గా ఉన్నది. రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా మన ఏరియాకు టూరిస్టులు కానీ, ఇక్కడ యూనివర్సిటీ కూడా వచ్చింది, డాక్టర్లు, మెడికల్ స్టూడెంట్స్ అందరు కూడా ఈ పక్కనే మనకు ఒక 10 కిలోమీటర్లలోనే వస్తా ఉంటే మరి వాళ్ళకి ఏ పనైనా కూడా ఇటు రావడానికి, ఇటు వస్తూ పోతుంటే కూడా ఈ మన కేంద్రంలో చాలా అద్భుతమైనటువంటి మరి పనులు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ దీన్ని ఉపయోగించుకొని మంచిగా రాణించాలని, మన గవర్నమెంట్ కూడా మహిళలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని 17 రకాల వ్యాపారాలను పెట్టిండ్రు. ఇప్పుడు మహిళా శక్తి క్యాంటీన్ కూడా మీరు ఏదన్నా తినుబండారాలు తయారు చేసి కూడా అమ్ముకోవచ్చు. అట్లాంటిది కూడా ఇవాళ హైదరాబాద్ లో మేమందరం ఎమ్మెల్యేలు, మంత్రులు, మరి అధికారులు ఉండేటువంటి సెక్రటేరియట్ లో కూడా మన మహిళలకే మహిళా శక్తి క్యాంటీన్ అని ఇచ్చినాం. దాంట్లో మొత్తము వాళ్ళకి ఏం కావాలో తినేటి సకినాలు, గారెలు, అరిసెలు, లడ్డు అవన్నీ ఉంటాయి. అట్లనే కొన్ని చోట్ల భోజన కార్యక్రమాలు కూడా పెడుతున్నారు. బొగత అలాంటి కాడ కూడా వాటర్ ఫాల్స్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. వరంగల్ కలెక్టరేట్ లో పెట్టడం జరిగింది. మన ములుగు కలెక్టరేట్ లో కూడా మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా ఒక చిన్నపాటి మరి హోటల్ లాంటిది మహిళలు కూడా నడిపించుకోవడానికి అలాంటి ఏర్పాటు కూడా ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు ఈ యొక్క స్కీమ్స్ ను వాడుకొని మరి 4 రూపాయలు సంపాదించుకొని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.